హాయ్ అండి, నేను మీ షాహిదక్కనే. ఈరోజైతే నేను ఇది లేచేసరికి ఎనిమిది అయిందనమాట. సండే కదా, కొంచెం లేగలేకపోయాను. అలాగే ఈరోజు నా సండే వ్లాగు, నా రొటీన్ ఎలా ఉంటుందో, నేనేం వంట చేశాను, నేనేం టిఫిన్ చేశాను అనేది మీకు ఈ వీడియో అయితే నేను చేసి మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే ఫస్ట్ అయితే లేట్ అయిపోయింది కాబట్టి కాఫీ టీ అంటే తాగుతాను. ఫ్రిడ్జ్లో ఏమున్నాయో పిండి తీసుకొని టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలి కదా. ముందు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాము. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఏదన్నా పిండ్లు ఉంటే బయట పెట్టేసుకొని, ఈరోజు సండే కదా, ఈ సండే వరకు ఇంతవరకు ఏదైనా పిండ్లు ఉంటే వాడేసుకుంటాను. వాడేసుకొని అలాగే నేను ఫ్రెష్గా ఈరోజు మళ్ళీ రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా రేపటి నుంచి మళ్ళీ టిఫిన్కి కావాలి కాబట్టి కొంచెం కొంచెం అయితే వడపిండి ఉంది, అలాగే ఇడ్లీ పిండి కూడా ఉందన్నమాట. అది ఎక్కడుందో కొంచెం చూడాలి ఫ్రిడ్జ్లో. దీన్ని అయితే బయట పెట్టేసుకుంటున్నాను. కొంచెం అట్లా అట్లా సర్దుకుంటే కొంచెం నీట్గా ఉంటుందేమో. ఎక్కడెక్కడే ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో. ఈ ఫ్రిడ్జ్లో అయితే కొంచెం అల్లం అనమాట. అల్లం కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. క్లీన్ చేసేసుకొని ఇలా కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడన్నా చా టీలోకి అట్లా అవసరం ఉంటుంది కాబట్టి ఇలా క్లీన్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటాను. ఏదో ఒకటి అనమాట. ఇవి మ్యాంగోస్, మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇలా కట్ చేసేసుకొని ఎండబెట్టి స్టోర్ చేసుకుంటే మనకి ఏ కూరలోకైనా పనికొస్తాయి అన్నమాట. ఇవి కూడా అలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఏదో మామిడికాయ, ఏదో కొబ్బరి ముక్కలు అనుకుంటా. ఇదైతే గీ అనమాట. గీని కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. మనం రోజు సర్దినా కూడా ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా. ఏదో ఒకటి తీస్తూ ఉంటాము, అట్లా మళ్ళీ గందరగోళం అయిపోద్ది. మ్యాగీ, నిమ్మకాయలు అనమాట. ఈ నిమ్మకాయలు అక్క తీసుకొని వచ్చారు, చిన్నక్క. ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను ఇట్లా డబ్బాలో వేసి స్టోర్ చేసి అయితే పెట్టాను. లెమన్ రైస్కి వాటికి వీటికి పనికొస్తాయి కదా. అలాగే వెజిటేబుల్స్ అనమాట. ఇది క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ వాడలేదన్నమాట. ఇవి కూడా కొంచెం అలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే. కూరగాయలనే ఈ వారం కొంచెం అంత సేల్ అవ్వలేదు. ఒక చిన్న బ్రకోలీ కూడా ఉంది. మనం ఎంత సర్దినా అంతే అనమాట ఫ్రిడ్జు.
ఇక్కడైతే మామిడికాయ పచ్చళ్ళు ఈ రెండు డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టాను. అలాగే ఈ డబ్బాలో అయితే మిల్ మేకర్ ఉందన్నమాట. అంటే మనం బయట పెట్టామనుకోండి కొంచెం పుచ్చిపోయి పురుగులు పడతాయి అన్నమాట. ఈ మిల్ మేకరు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే ఉంటాయి. అలాగే ఇది పచ్చి మామిడికాయ అనమాట. ఇది ఆల్రెడీ నేను చింతపండు వాడను, అందుకే ఈ పచ్చి మామిడికాయని పప్పులో అయినా సరే దేంట్లో అయినా సరే కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ వాడుకుంటాను. అందుకే దీన్ని కూడా ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే ఈ బాక్స్లో అయితే ఇంకా కొంచెం వేరే బాక్స్లో గీ కూడా ఉంది. అదే మనకి ఫ్రిడ్జ్లో పెట్టే కొంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకే మనకి ఎక్కడే వస్తువు ఉందనేది మనకి క్లియర్గా తెలియదు, మర్చిపోతూ ఉంటాము. ఇంతవరకు అయితే ఇక్కడ సర్దేశాను కదా, గందరగోళంగా ఉంటుంది ఫ్రిడ్జ్ అనేది. ఇవైతే బెండకాయలు, క్యాప్సికమ్ కూడా ఉంది. ఏమేం కూరగాయలు ఉన్నాయి ఈరోజు చూసుకున్నాం అనుకోండి, రేపు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా అని చెప్పి ఈరోజు నేను ఈ సండే రోజు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం టమోటాలు కూడా ఉన్నాయి. ఇవి అయిపోయాక నేను వెజిటేబుల్స్ అయితే తీసుకుంటాను అనమాట. ఈ రెండు రేకలు అయితే నీట్గా సర్దేశాను కదా, కిందకు వచ్చేస్తాను మళ్ళీ. ఇక్కడైతే కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉంది, ఇడ్లీ పిండి చట్నీ ఉందన్నమాట. వడ ఇడ్లీ అయితే చేస్తాను ఈరోజు నేను టిఫిన్కి. అలాగే ఇక్కడైతే చింతకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అనేది ఇక్కడ స్టోర్ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాను. నాకు అమ్మ పంపిస్తుంది అనమాట చింతకాయ పచ్చడిని. ఈ ఫ్రిడ్జ్కి అయితే దీని వయసు ఎంత అనుకుంటున్నారు, ట్వంటీ ఇయర్స్ అనమాట. ఈ ఫ్రిడ్జ్ ట్వంటీ ఇయర్స్ మేము తీసుకొని, మా పాప పుట్టినప్పుడు తీసుకున్న ఫ్రిడ్జ్ ఇది. ఎప్పుడు రిపేర్ కూడా రాలేదన్నమాట అసలు, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బీరకాయలు కూడా ఉన్నాయి. ఈ బీరకాయలను కూడా ఇంక ఈ వారం అంతా కూరగాయలు కూడా కొనాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం మునగాకు కూడా ఉంది. మునగాకు ఏంటంటే నేను రాగి రొట్టి, జొన్న రొట్టి, చపాతీల్లోకి వాడుకుంటాను. అందుకే దీన్ని కూడా కొంచెం క్లీన్ చేసేసి కొంచెం అలా పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా కొంచెం కొంచెం అట్లా క్యారెట్ అని అట్లా కొంచెం కొంచెం ఉన్నాయి, అవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను.
ఇంతవరకు అయితే నాకు ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు ఈ మొత్తం తీసేసాను అనమాట వేస్ట్. ఈ కొంచెం క్యారెట్ అయి పాడైపోయాయి, ఇవన్నీ తీసి బయట అయితే పెట్టేశాను. ఇంతవరకు అయితే నా ఫ్రిడ్జ్లో ఇలా నేను చేసి పెట్టుకుంటాను. పైన అయితే ఆ డీ ఫ్రిడ్జ్లో ఏంటంటే మనం పాలు కాసుకున్న తర్వాత మీగడ అనేది వస్తుంది కదా, ఆ మీగడని అయితే నేను ఆ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుని అన్నపూస అయితే చేసుకుంటాను. అలాగే ఏదో ఒకటి నెయిల్ పాలిష్లను అట్లా ఇట్లా ఈ స్టాండ్లో ఉంటాయన్నమాట. ఇది నా ఫ్రిడ్జ్ అయితే ఇలా నేను నీట్గా వారానికి ఒకసారి అయితే ఇలా నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా మనం ఈరోజు పిండి అయి కలుపుకున్నాం అనుకోండి ఇడ్లీకి దోశకి, ఇక్కడైతే ఫుల్ అయిపోద్ది, ఇంకెక్కడ ఖాళీ అనేది ఉండదు అసలు. నేనైతే నా ఫ్రిడ్జ్ టూర్ టూర్ చూపించాలని అయితే నేను చేయలేదు. నేను మామూలుగా నా మార్నింగ్ రొటీన్ చేద్దామని నేను అనుకున్నాను. అనుకుంటే ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ దగ్గరే నాకు ఈ టైం అంతా సరిపోయింది కాబట్టి మీకు ఈ వీడియోని అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను నేను.